Did you follow the recent reports? Recent report ఏదైతే ఎస్ఐటి చార్జ్ షీట్‌లో ఏదైతే ఇచ్చిందో ఆ రిపోర్ట్ మీరు ఫాలో అయ్యారా sir? Did you follow?
అవును, ఫాలో చేస్తున్నాను. ఏం చెప్తోంది రిపోర్ట్?
Yeah!
అది ఏ కొవ్వు చెప్తోంది? దేని కొవ్వు గురించి చెప్తుంది? ఇప్పుడు ఈ లడ్డూని తయారు చేసింది ఎవరు? ఆ రిపోర్ట్స్ వీళ్ళు క్లెయిమ్ చేసింది ఏంటి? వీళ్ళు పెట్టాలి, వీళ్ళు చిచ్చు పెట్టాలి అనుకునింది ఏంటి? పశ్చాత్తాపం ఏంటి? మెట్టులు కడగడం ఏంటి? గుళ్ళు చేసుకోవాలి ఏంటి? ఉపవాసాలు చేసుకోవడం ఏంటి? ఆ కాస్ట్యూమ్లు ఏంటి? చిత్ర విచిత్రంగా వేషాలు వేస్తున్నారు తప్పితే ఇంకేం చేస్తున్నారు? మాకు అర్థం కావట్లేదా? ఇప్పుడు ప్రజలకు అర్థమైంది, వాళ్ళు పవర్లో ఉన్నారు, ఇంకా 5 వర్షం అవుతుంది తొందరగా దిగడానికి అన్న కారణానికి వాళ్ళు ఆడుతున్నారు తప్పితే it has backfire to them.
Sir. True.
పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుంటే ఇంకొకటి ఎవడో మినిస్టర్, హోమ్ మినిస్టర్ వస్తాడు, కెమికల్స్ అంటాడు.
Very big setback.
బాత్రూమ్ అంటే చచ్చిపోతారండి మనుషులు, అంతే కదా.
True. True.
ఎవడి ఇష్టం వాడి. అంటే they are not ready to accept. ఎలాగైనా ఈ చిచ్చు కంటిన్యూ చేయాలి. దాని సనాతన ధర్మం ఎక్కడి నుంచి వచ్చిందని నాకు అది అర్థం కావట్లేదు.
హ్మ్.
సనాతన ధర్మం ఎక్కడి నుంచి వచ్చిందని దానికి ఒక డేంజర్ వచ్చిందంటే మెజారిటీ హిందువులు ఉన్న దేశంలో హిందువులకి ఎక్కడండి danger? But they are not ready to accept Supreme Court or any SIT, nothing. వాళ్ళ మాటే జరగాలి. దొరికిపోయారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
They should be accountable కదా. నేనేం చెప్తున్నానంటే మన దేశంలో, మన ప్రజాప్రభుత్వంలో, మన కాన్స్టిట్యూషన్ లో రాజకీయం ఎవడు చేయాలి? ప్రజలు చేయాలి. వాళ్ళు పని చేయాలి. వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారేంటి?
హ్మ్.
Isn't he accountable, whether the deputy chief minister, anybody? ఇలాంటి ఒక పెద్ద ఒక సోషల్ మీడియాలో వీళ్ళు సోషల్ మీడియాలో వాట్సాప్ యూనివర్సిటీలో కదా వీళ్ళు మాట్లాడుతున్నది.
<laughs>
వీళ్ళు కోర్టు ఇదే కదా. ఇప్పుడు వీళ్ళకి సుప్రీం కోర్టు మీద నమ్మకం లేదు, ఎస్ఐటి మీద నమ్మకం లేదు, సిబిఐ మీద లేదు.
కరెక్ట్. ట్రూ.
సో మీరు జనాదేశం అన్నప్పుడు ఈ ప్లాట్ఫామ్కి వచ్చి అట్లీస్ట్ వాళ్ళు రిప్రజెంటేటివ్స్ అని వచ్చి మాట్లాడాలి కదా.
అవును.
ఎక్కడ దాక్కున్నారు? కాస్ట్యూమ్లు చేంజ్ చేసుకోండు. ఇక్కడెక్కడికో మదురైకి వెళ్తే ఒక కాస్ట్యూమ్ మురుగన్ అంటూ, ఓటు తీసుకునేటప్పుడు ముస్లిమ్స్ తో కూర్చొని బిర్యానీ తినొచ్చు. అవి ఏం జరుగుతున్నాయని? లడ్డు వివాదం ఉంది. నాకు హిందూ ముస్లింల మీద, క్రిస్టియన్స్ మీద ద్వేషం లేదు. నువ్వు ఎందుకు చెప్తున్నావు ఆ మాట? ఎందుకు చెప్తున్నావని ఫస్ట్ ఆఫ్ ఆల్
<laughs>
కదా.
Correct sir. I mean అసలు Muslims or Christians out of box.
You're bad, you don't know. అంటే నువ్వు ఎవరో చెప్పింది మాట్లాడుతున్నావు, నీ మాటలు కాదు అది. ఎవరో చెప్పింది ఎందుకు మాట్లాడుతున్నారు?
హ్మ్.
మీకు ముగ్గురికి, తండ్రి కొడుకులకి మీకు 3 హెలికాప్టర్లు ఉన్నాయి, ఇష్టం వచ్చి తిరగొచ్చు. ఆ పవర్ కోసం మాట్లాడుతున్నారు తప్పే ఇంకేం మాట్లాడుతున్నారు చెప్పండి నాకు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో జాబ్స్ గురించి మాట్లాడుతున్నారా? గవర్నమెంట్ స్కూల్స్ లో జరుగుతున్న కల్తీ భోజనం గురించి, మాల్ న్యూట్రిషన్ గురించి మాట్లాడుతున్నారా?